వంటలు అంటే ఎవరు మంచి చేస్తారు చెప్పాలి.
నేనే.
అంటే కైసా బనాయా?
ఏం వేసుకోబోతున్నావు?
వాడే ఉండిండు. ఎవరికి వాటర్ వేయలేదు కానీ ఆర్కే ఇస్తున్నాడు.
ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
కోన్ అచ్చా కోన్ అచ్చా కోన్ అచ్చా కోన్ అచ్చా. వెళ్ళిపోతుంది చేయనికి అస్సలు ఎవరైనా చేస్తారు.
నటనకు నవత తరగని యువత నీరస.
తాగింది, బిస్కెట్లు తిన్నది, థమ్స్ అప్ తాగేసింది, అన్ని తాగేసింది. షాప్ తిండి తాగడానికి వచ్చినావా? మాము.
నీ కోసం పొద్దున
అబ్బా, నా కోసం అంట అమ్మా.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
ఇమ్రాన్ సాంబార్ తిన్నాడు అనుకో బురాన్ అంటున్నా.
అయ్యా
బాబాయ్, జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏది రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
ఏపీ అంటే కట్టప్ప. కేపీ అని ఒకటంకి వచ్చిండు. సో అన్న
నువ్వు వండుతావు కదా, నీ రుచి చూద్దాము.
కానీ మంచి
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
So welcome back to Kirrak Kattappa. Video వచ్చేసి ఏంటంటే అన్న అక్క సారీ అన్న వదిన అన్న వాళ్ళ అమ్మ వాళ్ళు అందరు వస్తారు. ఒక కేపీ అని ఒకటంకి వచ్చిండు. సో అన్న వస్తుండు అని చెప్పేసి మంచిగా రెడీ అయ్యేసి సెంటు గింట అన్ని కొట్టుకొని ఉన్నాడు. సో అన్న గురించి అయితే మేము ఇగో మంచి మునక్కాడల సాంబార్ చేసిన
చికెన్ భయ్యా, చికెన్
చికెన్ అవుతుంది. సో ఇక్కడ చూస్తురు కదా, ఇంకా చికెన్ ప్రిపేర్ అవుతుంది, రైస్. అన్న అయితే వచ్చేసిండు. సో అన్నోళ్ళు వస్తున్నారు అని మంచిగా చూసుకొని నెత్తి కాయలు పెట్టుకొని, అది కాదు ఒక్క నిమిషం ఇక్కడ నిజాన్ని నిజాలు చెప్పుకోవాలి.
చెప్పాలి.
సో నువ్వు
మూడు రోజులు స్నానం చేయలేదు,
చేయలేవు, ఏ అలా నేను చేసిన.
నువ్వు చేయలే. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నావు.
అరే అజయ్ ఇక్కడ రారా. అరే నేను స్నానం చేసినా చేయలేనా చెప్పు?
చేయలే.
తూల తీరిందా, తూల తీరిందా.
దొంగ ఉన్నావురా నువ్వు, అన్నకే సపోర్ట్ చేస్తారు ఈడ ఎంతమంది ఉన్నావు కూడా. సో ఏంటంటే అన్న వాళ్ళు వస్తున్నారని చెప్పేసి అన్న అయితే మంచిగా చూసిన మన శేఖర్ వంటల మాస్టర్. సో చూస్తురుగా మునక్కాళ్ళ అన్న వచ్చినాకే మొత్తం చూపిస్తా. సో ఇప్పటి వరకు అయితే వంట ప్రిపేర్ అయితే చేస్తున్నా. సో ఇప్పటి వరకు వీడియోలో పెట్టలేము కదా, మా అక్కని చూపిస్తా నేను ఎట్లా వండుతానో. నా కాపీ అంటే ఇగో ఈ అక్కనే. సో ఇగో కనిపిస్తుంది ముఖం అయితే చూపేది, మరి పెద్ద దొంగ వెళ్ళిపోతుంది చూసినా. సో ముఖం చూపించిన ఆమెకి ఇష్టం లేదు కానీ నేనైతే పక్కా చూపిస్తా, టెన్షన్ ఏం తీసుకోకండి. సో ముఖం చూపించాలంటే కొంచెం ఆమెకు బాధ అనిపిస్తుంది, అందు గురించే ఆమె అయితే సాంబార్ అయితే మునక్కాడలు మంచిగా చేసినా ఎట్లా చేస్తున్నా ఇమ్రాన్ అన్న చెప్తాడు. చూడండి ఇంకా అందరు అడుగుతా, అన్నీ అయిపోయిన తర్వాత తింటప్పుడు కూడా పెడతా. ఇర్ఫాన్ మాము
వచ్చాడు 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 వచ్చాడు.
हाँ बोलो मामा, कैसे? हाँ
आप कैसे पूछना
कैसे है मामा? जीप किसके? पप्पा का है? हाँ? अरे अंजी मार. అరే టీవీ టీవీ బంద్ చేయపో. ఏమైతే పెద్ద దొంగ. ఆవా ఇట్లానే ఉంటది.
నువ్వు వీడికి వచ్చి మంచిగా అయినావుగా, లావైనావుగా.
ఎవరు లావయ్యారు నువ్వు గిట్ల ఉంటుంది.
నువ్వు లావైనా కాదు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు.
ఓకే ఏంటి మంచి
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, నీ కొడుకుల బిడ్డలు.
సాంబార్ చేసిన వైట్ రైస్ ఉండాలి, ఐదు నిమిషాలలో అవుతుంది, తినొచ్చు.
కానీ నిజంగా మస్తు ఆకలి అవుతుంది.
ఎందుకు తినలేరు?
నువ్వు అంటే నువ్వు వండుతావు కదా, నీ రుచి చూద్దాము అని చెప్పి.
కానీ సోనం అయితే పెద్ద దొంగ. నేను ఎప్పుడు చెప్తా, నేను ఇంకో వీడియోలో నెక్స్ట్ బాబు గారు రాలే,
రాలే తెలియడానికి.
నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. సల్మాన్ హాయ్ బోలు.
హాయ్.
సో చూస్తూ వచ్చింది ఇద్దరు దోస్తులు. అక్క ఆంటీ నమస్తే ఆంటీ. ఇగో వీళ్ళిద్దరు ఎవరు కనిపారు కానీ రోజు ఫోన్ మాట్లాడుకుంటారు ఇద్దరు, కానీ కానీ తెలియదా మాట్లాడుకుంటారు రోజు అయితే.
అక్క చెల్లెలం కాబట్టి మాట్లాడుకుంటాం.
అమ్మ నేనేమో నేను తప్పు చెప్పినా? అక్క కానా కోను అచ్చమనాతి అక్క ఎవరు మంచిగా చేస్తారా ఆంటీ? చూసారు కదా అక్కకి వంట చేయడానికి అయితే అస్సలు రాదు.
అందుకే మెల్లగా వెళ్ళిపోతుంది.
చేస్తే నేను చూసినా కదా మెల్లగా వెళ్ళిపోతుంది, చేయడానికి అస్సలు రాదు. ఎవరైనా చేస్తా
నటనకు నవత తరగని యువత నీరస
ఆంటీ చేస్తే అక్క తింటది.
ఏది మాత్రం నిజం, కానీ అప్పుడప్పుడు అక్క కూడా వేస్తా కానీ వాళ్ళ ఆంటీకి నచ్చదు, ఆంటీకి నచ్చదు.
ఎవరికి మంచి చేస్తే నచ్చుతుంది, ఆంటీ అచ్చకరెత్తు నచ్చుతుంది. ఆ చూసారు కదా. సో మనం అట్లా చేస్తాము. ఇమ్రాన్ అన్న సాంబార్ తిన్నాడు అనుకో బురాన్ అంటున్నా.
కానీ కొన్ని సిచ్యువేషన్ వల్ల అన్న అయితే బయటకు పోయిండు, వస్తాడు. వచ్చిన తర్వాత ఏంది
సాంబార్ బనాతి చింతపండు.
నెలకు మూడు కిలోల చింతపండు అయిపోతుంది ఇంట్లో.
ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం ఆడదే.
మరి ఎట్లా ఎట్లా అయిపోయింది అక్క, ఎట్లా అయిపోయింది చెప్పు. ఇది అంతే ఏం కాదు కానీ అక్క వచ్చిందని చెప్పి చేస్తూ వీడియో పెడుతున్నా. అక్క అంటే మనకు చాలా అభిమానము, అక్క అక్క అంటే మనకు చాలా ప్రేమ. ఎందుకంటే
షాప్ లో పోయి ఎత్తుకొచ్చుకుంటే మంచిలా
పైసలు బిల్లు కట్టిరా. ఎవరు ప్రియాంక? ఎవరు ప్రియాంక? ఎవరు ప్రియాంక ఎవరు?
ప్రియాంక?
ఏమనే
ఎప్పుడు వచ్చింది? ఎవరు ప్రియాంక?
ఎలా ఉన్నావు?
ఎవరు?
నాకు తాగుతున్నావు.
నేనైతే మంచిగా, మీరే చెప్పు. మీరు ఇప్పుడు మాకు అతిథులు అతి ఏమంటారు?
అతిథి దేవో భవ.
సో బిస్కెట్ తింటున్నా రావట్లేదు.
నీకు రాదు రాదు అసలు తెలియదు నీకు.
అతిథి దేవో భవ. అక్కకైతే చేయడానికి రాదు, అన్న వచ్చినాక అడిగిపిస్తా. నేను మంచిగా అన్న కూడా చెప్తాను. అక్క చేసి తింటా అంతే.
ఇంకా మారవా నువ్వు?
లేదు మేడం, నేను మారిపోయా.
టీచర్ కు క్యా బోల్తే? I love you బోల్తే.
మంచిగా మంచిగా
బాగున్నారు అంకుల్? అంకుల్ బాగున్నారా?
అంకుల్ అంకుల్ అని అంకుల్ చేసిరు అంకుల్ అన్నని.
అడుగు కేపీ అన్న బాగున్నావా? బాగున్నావా?
వీడు తెలుగు నేర్చుకున్నాడు వీడు. బాగున్నారా? ఓహో వీడు చూడు. అరే అరే సల్మాన్ इधर रख देते हैं, मेरे पास ही रख देते सलमान।
इरफान अच्छा है पूछ रहे। ఇది కేపీ కాటేజ్, ఇది పర్సన్ కాటేజ్ అవుతుంది. కేపీ కేపీ అన్న
కేపీ అంటే కట్టప్ప.
గలి గలి తెరిలా జల్లి
కట్టప్ప అడిగాక ఇంకా
అన్నా అన్నా కేపీ అంటే కట్టప్ప నాన్న?
కేపీ అంటే కట్టప్ప.
అవునా, నిజంగా చెప్పనా?
కేపీ అంటే కట్టప్ప.
బాయ్ ఏంది బాయ్ చీటింగ్ ఇది?
అన్న వచ్చి నుంచి మ్యా చూడండి, వచ్చి వచ్చి నుంచి షాప్ లో సామాన్ అంతా తింటుంది. తిన్నికి వచ్చిన బ్యాగ్ లో ఒకటి చేసుకొని వచ్చింది సామాన్. ఇప్పుడు కూల్ డ్రింక్ తాగింది, బిస్కెట్లు తిన్నది, థమ్స్ అప్ తాగేసింది, అన్ని తాగేసింది. షాప్ తిని తాగడానికి వచ్చినావా?
వచ్చినా కదా, తిండి పెట్టాలి. తిండి పెట్టకపోతే
తిండి అన్నం అన్ని ఉంటుంది కదా, బిస్కెట్లు అవన్నీ తింటున్నావు.
సిటీ తినడానికి వచ్చినావా? ఇది
ఇట్లా చేస్తారు, బ్యాగులు వేసుకుందంట.
ఫ్రీ వచ్చినవన్నీ నావే.
బ్యాగ్
దొంగ
ఇందాక
అన్నకు ఊటంగా అడిగింది, అక్క ఊటంగా అడిగింది. వంటనంటే ఏం చేస్తున్నావు? వంటనంటే ఎవరు మంచి చేస్తాను చెప్పాను.
గోవా గోవా డ్రెస్ వేసిందా? మా కోసం అయితే కట్టప్ప చాలా కష్టపడి అన్నము
సాంబారు, కర్రీ, రైస్, పాపడాలు. సాంబార్ అయితే తెలుసుగా, మునక్కాడలు సాంబార్ ఎట్లుంటుందో తెలుసా? నేను రెండు తిన్నానని చెప్పింది తెలుసుగా. బొరాన్ అంటున్నా తింటే
మేము వచ్చి గంట అయింది, అప్పటి నుంచి
గంట.
నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ జోగిపేటలో అందరు నామోషిగా చూస్తుర్రా నీడ.
ఇప్పుడు వచ్చింది మళ్ళా రాగానే ఆకలి ఆకలి. మీరు అందరు తిన్నీకనే వచ్చారు అసలు చెప్పు.
మేము నీ కోసం పొద్దున
అబ్బా, నా కోసం అంట అమ్మా.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
ఈమె అందరికి ఇట్లేం చెప్తే తెలుసు.
ఇదో ఈయననే కల్పించిన అనమాట బబ్బుని నన్ను, అందుకే అన్న అంటే నాకు మస్తు ఇష్టం, అన్న అంటే నాకు మస్తు ఇష్టం.
అడిగినందుకు చెప్తుంది గాయ్స్.
సోనం కలవడానికి మెయిన్ రీజన్
అన్న ఏదో ఒకటి చెప్పు. వర్షిత ముందు కలిసిందా, నేను ముందు కలిసినా?
నువ్వే ముందు కలిసినావు. వర్షిత వర్షిత మధ్యలో వచ్చి అందరి మధ్యలో వచ్చి ఈమె సోనం వచ్చేసి ఒక టూ ఇయర్స్ అవుతుంది.
ఇదో వర్షిత మధ్యలో వచ్చింది.
టూ ఇయర్స్ బ్యాక్ ఒక హోలీ ఈవెంట్ లా నేను కల్పిస్తే ఈమె బబ్బు కలిసి తర్వాత నాకు తెలియకుండా ఫ్రెండ్స్ బాగా అయిపోయారు. సో ఇది మెయిన్ మ్యాటర్ బబ్బు కలవడానికి రీజన్.
సో గాయ్స్ ఇన్ని రోజుల నుంచి అయితే మ్యాటర్ మొత్తం దాపెట్టేసారు కట్టప్ప. సో ఇప్పుడు వీడియో ముందంటే చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అడుగుదాం.
చాలా రోజులు దాపెట్టారు వీళ్ళ విషయము, సో అందరికి తెలియాలి కదా. సో సోనము చాలా మంది అడిగిరుగా కామెంట్ అలా సోనం ఎట్లా తెలుసు బబ్బుకి అని. సో నా వల్ల అయితే సోనం పరిచయం చేసిన బబ్బుకి అప్పుడు క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యి. అంటే కైసా బనాయా? आपका बनाते ऐसा? सही बोल, सही बोल। कौन अच्छा कौन अच्छा कौन अच्छा कौन अच्छा ఎవరు మంచి చేస్తారు చెప్ప.
నేనే మంచి చేస్తా.
ఇదిగో ఎవరు గొప్ప వాళ్ళు చెప్పుకుంటారు కానీ IMRAN ANNA అయితే చెప్పింది చూసిరు కదా ఎవరు చేస్తారు అంటే నువ్వు తిన్నావు పైసా.
రేపు చూడు మీ అన్నకి నీకు పెద్ద ఇగో నాకు ఆకలి అవుతుంది కానీ నా అన్నం కూడా వేస్తలేడు. పాపడాలు నేను వేయించుతాంటే కూడా ఇస్తలేడు నాకు.
అరే పాపడాలు నీకు వస్తుందా? అరే చూపిద్దా
నన్ను నన్ను ఏమనుకుంటున్నావు నువ్వు?
చూడు ఇగో మీకు ఇస్తున్నా.
వద్దంట.
పాపడాలు ఎట్లా వేసుకో చూద్దా చూపి. పాపడాలు వేసుడు
ఫస్ట్ పాపడాలు ఎగో ఇమొచ్చు.
అయ్యో చూడు పాపడా మొక్క మామ వచ్చింది కదా, పాపడా మొక్క మామ వచ్చింది కదా రారా.
పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
ఇగో పాపడాలు ఇగో ఏగిందా ఇక్కడ చూడు.
ఏగింది,
నీ లెక్క నొంగిపోయింది మొత్తం ఇట్లా పాపడా మాకు చూడ. మీకు పాపడాలే అసలు ఏం చేయడానికి రాదు. ఆడిక
మళ్ళా ఇగో ఈమెకి మనం వస్తుంది అనుకుంటున్నాం ఈమెకి
ఆమె తిన్నికి వస్తుంది, ఆమె తెలుసుగా తిన్నికి వస్తుంది.
ఇక మనం చెప్పినందుకు కావాలని ముంచుతుంది.
అ- అసలు ఆనిందా అది? ఏ- అగో పాపడం వంగిపోయింది పాపడం.
వంకర వంకర చేసి పడేసింది.
ఏ అన్నది ఏ చల్ హట్. ఈ పాపడాలు నీకు రాదు, ఇలా ఆడపిల్లలు.
ఒకటి నేను చేస్తా, ఒకటి.
చూడు ఒకసారి నేను చూపిస్తాను.
నేను నేను చూపిస్తాను.
ఆగు.
ఒకటి ఒకటి.
ఇగో ఇక్కడ చూడు, పాపడాలు వేసే విధానం ఇట్లా ఉంటుంది. ఇట్లా వేసి దీన్ని ఇట్లా వత్తాలి, వచ్చి ఇట్లా వంగుతుంది.
ఇట్లా వంగినంత లేపాలా?
ఆ, మళ్ళా నీది కూడా వంకర టింకర్ అవుతుంది.
అయ్యా కట్టప్ప, నీది వంకర తింకర అవుతుందంట.
సరే ఇప్పుడు నేను చేసి చూపిస్తాను.
ఇవి చూపించినాక ఎవరైనా చేస్తారా?
సరే కట్టప్ప, నేను రేపు వండుతా పక్క. నేను రేపు వండుతా, నువ్వు తిను, సరేనా? కట్టప్ప నేను రేపు వండుతా, నువ్వు తిను.
సరే.
పెట్టు.
తిన్నోళ్ళకి హాస్పిటల్ పోకుండా.
ఆ, సరే చూడండి, నేను రేపు వండి వీడియో పెడతా అనమాట. ఓన్లీ కట్టప్పకి ఒక్కనికి వండుతా అనమాట, స్పెషల్.
చూడు ఇగో.
చేయనీకి వస్తుంది. అయ్యా ఆ?
ఏమైంది?
ఆ? అయ్యా ఆగు.
బాబాయ్, జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏది రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
ఖతం నాశనం.
ఇగో ఇగో ఇట్లా ఇట్లా.
అమ్మ కాల్చుకోగలరా ఆయన అక్కడిక్కడ పోయి లేని కథ పెట్టే పాపడం పట్టాడు పాపడం
అయ్యో, మాడ
అయ్యో పట్టుకోవడానికి రావట్లే.
పట్టాడు. అరే అరే అదే పాపడం.
గాయ్స్ మారగొట్టింది.
చల్.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
పక్క జర. ఇడు.
అరే మళ్ళీ అందులో ఏంది?
ఇది మొత్తం ఆగమానం చేసింది ఈమె. ఇగో ఈమె ఈమెకే ఇది పక్కకి పెడదాం. ఇగో ఆ పాపను ఇది ఎట్లా చేసింది చూడు, చపాతి.
ప్రియాంక నా కోసం ప్రేమతో చేసింది, నేను చేస్తా.
కట్టప్ప నేనే మంచిగా చేస్తున్నా కట్టప్ప.
అవసరం లేదు, పక్క జరిగి.
నేను ఒకటే.
అందరికి నేను చెప్తే జరాగు.
అయ్యో, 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 మారిపోయింది మారిపోయింది మారిపోయింది. ఏంది కట్టప్ప, ఒక్కడివే మంచోడివి.
అయ్యో
సో గాయ్స్ ఇగో కింద పడేసింది ఇంకో పాపడ.
ఎవరు చూడలే కదా.
కెమెరా
కెమెరా చూసిందా?
ఫాస్ట్ ఉన్నది కెమెరా.
నేను ఉంటే దెబ్బ దెబ్బ చేస్తుండే కట్టప్ప పని, ఎనర్జీ వస్తుంది, ఎక్కడ లేని ఎనర్జీ. ఎందుకంటే నేను సాయం చేస్తాను.
ఒకసారి మీరే చెప్పండి, ఈమెకి ఎనర్జీ ఉంటుందో ఉండదో తెరి తర్వాత ఈమె చెప్పమని.
అన్ని బొక్కలే గాయ్స్.
బొక్కలోనే బలం ఉంటది, ఏమంటావు?
అంతే అంతే.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చా- చాలు.
చూసిరా హారిక మొత్తం పాపడాలు ఈమె పేరు ఏం పేరు? ఏం పేరు రావాలా మరి? ఈ నువ్వు కూడా వేస్తా.
ప్రియాంక,
అందరు వేసుడు అయిపోయింది, ఇప్పుడు ఈమె వేస్తుంది చూడు పాపడాలు.
చెప్పులు వేసుకోవచ్చా? వేసుకోద్దా?
కర్రా. ఏ not allowed. Why are you చెప్పులు ఇంకా?
ఇప్పేసినాను.
కట్టప్ప తెల్లగా పడుతుండు.
చెప్పులు వేసుకుని కమింగ్.
తెల్లగా ఉన్నావు ప్రియాంక అక్క చెప్పింది.
ప్రియాంక ఇగో.
ఆ, నువ్వు నువ్వు
ఇప్పుడు అందరు వేసుడు అయిపోయింది.
వచ్చు నాకు.
సోనం వేస్తుంది, కాల్చుకున్నాం అనుకో.
నా ఫోన్
సంబంధం లేదు, ముందే చెప్తున్నా.
నువ్వే తీసుకున్నావు.
ఏది?
అయ్యో, చేతుదా?
అదే ఆడ పెట్టిన.
చేతు, ఇగో.
అన్న ఎట్లా పట్టుకుంటుంది? ఒకటి ఇస్తా.
అరే ఆగు.
అన్న పట్టుకుని
ఒకటి ఇయ్యాలి.
ఇదిగో.
ఆ ఇరిగిపోయింది, వద్దు నాకు.
ఏదో ఒకటి.
చూసి నేర్చుకోండి.
ఉమ్.
ఇట్లా పట్టుకోవాలి, నేను లోపల వేయాలి.
ఓ ఫో, ఈమె మంచి చేసింది గాయ్స్.
చూడండి, మేము వేస్తే మమ్మల్ని వీళ్ళ కలిసి సోనం వేస్తే సోనం వేస్తే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
సోనం ఇగో చూడు ఒకసారి.
ఏ వేసింది సోనం.
అమ్మ నడుచుకుంది.
ఇగో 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 ఇగో.
ఈమె మంచి చేసింది అందరికన్నా.
ఉమ్, ఇప్పుడు అందరికన్నా ఇంకా సోనం బెస్ట్. ఎందు గురించి అంటే నేను నేర్పించిన కాబట్టి.
కల్పించింది.
లేదన్నా తినని.
అంటే మంచిగా చేస్తే నేర్పించండి అట్టు.
నేర్పించినట్టు.
అప్పుడు పట్టుకోనికేం రాదు నీకు, నువ్వు మళ్ళీ చెప్తున్నావు.
నా చేతంటే పెద్దగా.
అందరు చేసినట్లే చూస్తుర్రు. సాల్ పోయి ఇక పోయి తినిపోండి పోండి.
ఎస్ఐ తింటాం.
ఇక పక్క చెప్పు. ఉమ్, ఏడున్నారా నాయనా?
చూడండి గాయస్, ఈయన మెల్లగా గ్యాప్ లో తింటనే
నాకు వంట చేయడం వచ్చు, అర్థమైందా? నేను బబ్బులా కాదు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
బబ్బు గాడు ఎందుకు వచ్చిండు? బబ్బు గాడు ఉండా? బబ్బు గాడు చిన్న అంచనా వేస్తున్నా. ఏంది?
మా బాబు.
మీ బాబా ఏడికెళ్ళి వచ్చింది మీ బాబు?
ఇగో ఇగో నిన్నే చూస్తా.
ఆ, ఆ, ఇగో.
ఇగో బాగుండా బాగుండా బాగుండా?
హారిక ఎట్లా చెప్తుంది చూడు.
ఏ సిగ్గుపడుతున్నావు ఏంది సోనా?
బబ్బు బాధపడతాడని, బబ్బు బాధపడకపోతే ఓకే కదా.
ఓకే.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల.
ఆహా.
ఏ వద్దు బబ్బు ఏడుస్తాడు మళ్ళా.
చూడు చూడు చూడు, సిగ్గుపడకు నువ్వు.
సిగ్గుపడుతుంది.
అరే అన్న, ఈ నూకే సోనంని చూస్తుండ అన్న. ఇగో ఈ నూకే సోనంని చూస్తుండు.
చూడండి గాయస్, ఇమ్రాన్ వచ్చేసిండు.
అరే నువ్వు ఉండలే ఎందుకురా లాస్ట్ లో టచ్ అప్ ఇస్తున్నావు?
అన్ని మరి
నువ్వు వండినా?
అన్న, అన్ని అబద్ధాలు అన్న చెప్తున్నా కదా.
ఎందుకురా పాపడేసి?
నేనే నేనే వేసిన ఇప్పుడు దాకా.
ఇంకా చెమటలు బట్టి అన్నీ అయిపోయినాయి.
సో గాయ్స్, IMRAN అన్న పాపడ నీకు వచ్చింది మెల్లగా. అన్నా ఏం వేసుకోబోతున్నావు?
వాడే ఉండిండు టచ్ అప్. అరే దుకాణం
మా హారిక అయితే ఇలా పని చేస్తుంది.
పాపడు దాని మీద వేస్తారా, నీ గుండు మీద వేస్తారా?
ఇగో ఇవన్నీ ఏమన్నా ఉంటా తింటే అప్పుడు చెప్తాను.
మేము అన్ని గనం తినము, ఎందుకు అన్ని చేస్తున్నావు?
ఎందుకు తింటాం?
ఇదో ఇప్పుడు కాదు మాకు
కింద అన్నం అంటే అన్నం అట్లా తొక్కుతారా? తొక్కుకుంటేనే అందరు ఉన్నారు. నేను ఎంత మంచిదాన్ని క్లీన్ చేస్తున్నా.
టూ హండ్రెడ్ అప్పడాలు వేసిన.
ఆ, ఏ- ఏం లేదు, మేము ఏం తిన్నాం, మీ- మిగిలితే ఈయననే అన్ని తినేసి పడేస్తాడు. చూపిస్తాము. ఏ ఏం లేదు మా కట్టప్ప
Guys, మేము అందరం కట్టప్పకి వీడియోలు చేయడానికి వచ్చినాం అనమాట.
అన్న మనం కట్టప్పకి వీడియోలు చేయడానికి రాలే,
కేవలం దాని గురించి వచ్చినాం తెలుసా?
నిజం.
నువ్వు ఎందుకు అంత మెరుస్తున్నావు?
అలా చీకట్లో లైట్ వేసిన దాకా కనిపించాడు అన్నాడు.
వీడు ఏం చేసిండు తెలుసా? వీడు మా ఇంటి దగ్గరకు వచ్చిండు, ఏడా హైదరాబాద్.
వాడు వచ్చింది మీ
అయినా అయినా చెప్తా, హైదరాబాద్కి వచ్చారు. వస్తే వద్దురా వెళ్ళిపోరా, ఏం చేస్తారా ఉండే అది ఇది అని చెప్పి అది చెప్తే నేను లేదు నేను కట్టప్ప దగ్గరికి వెళ్ళిపోతా అన్నాడు. దాని తర్వాత నేను చెప్పిన, దాని తర్వాత నెక్స్ట్ డే నాకు మళ్ళీ కనిపించిండు.
ఏడా
హైదరాబాద్లో, హైదరాబాద్లో కనిపించిండు. ఏం చేసిండు మళ్ళీ పొద్దున పొద్దున ఏడింటికి కనిపించాడు. రే నువ్వు ఏంది లేనా వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతా అన్నాడు. వెళ్ళిపోయాడు. గంగు పైసలు ఇచ్చి రెండు గర్దన్ మీద కొట్టి పంపించిండు. పంపించగానే నేను ఒక రోజు ఇడికి వచ్చిన,
ఆ రోజు తెల్లారి వచ్చేసిన,
రెండు రోజుల తర్వాత వచ్చిన, చూస్తే వీడు ఇంత ఊసినా ఏంటి, అరే నువ్వేంద్రా ఈడ అంటే, అన్నా నేను వీడికి వచ్చేసిన అన్న. ఎట్లా వచ్చినవరా అంటే లారీలో వచ్చినా అన్న అంటున్నా. మళ్ళీ లారీ వాడు ఉల్టా వీనికి పైసలు ఇచ్చి ఇంటికి పోరా అని చెప్పి
ఇంటికి పోరా అని చెప్పి ఏ పని ఉటంగా ఇంటికి వచ్చినాక ఉటంగా ఇంటికి పోతావారా డబ్బులు ఇస్తే వెళ్తా అంటే ఉటంగా వాడు నన్ను వదిలిపెట్టి పోతలేడు, కే పని వదిలిపెట్టి పోతలేడు. ఏమన్నా అంటే మీ ఎంబడి ఉంటా అని అంటుండు. ఈయనే ఉండు. వాళ్ళ మమ్మీ వాళ్ళకి వాళ్ళ డాడీ వాళ్ళకి ఉటంగా అడిగినాం, ఆధార్ కార్డు కూడా పంపించేసిండు.
అట్లా అని మీరు ఎవరు రాకండి, అసలుకే పెట్టుకోము, ఎందుకంటే వీడిని పెట్టుకున్నాం లాస్ట్ కి ఫైనల్ అని.
చెప్పిన పని మళ్ళీ ఇంకా ముగ్గురు చేయాలి, వీడు చేస్తే పని అట్లుంటుంది.
ఒక పని చెప్తే ఒక పని
ఇగో ఈ ఎక్కలాగా నేను కూడా
నాలా అంటే మంచి వర్క్ చేస్తా.
నువ్వు తింటున్న తప్పించి ఏం చేయవక్క.
సరే దానా బాయ్ అన్న అయిపోయినా రెడీ అయినా అన్ని?
నేనైతే రేపు మరొక వంటతో వస్తానన్నమాట. Bye bye.
అన్న వచ్చిందని చెప్పేసి పిండి గిండి కేకరే ఇర్ఫాన్, మొత్తం పిండి వేసుకొని ఐసా కడితే. సో రాంగ రాగానే స్పందన ఇప్పుడు రాగానే ఆకలి ఆకలి అని తగులుతుంది, ఆకలి ఆకలి అని తలుగుతుంది. ఇగో
వచ్చినప్పటికెళ్ళి ఆకలి ఆకలి, నువ్వు వంట వండితే ఎప్పుడు తిందామని ఎదురు చూస్తున్నా.
అదే చూడు, ఎవరు వండితే తిందామన్నట్లే ఉంటుంది స్పందన.
ఫ్రీ, అన్ని ఫ్రీ,
అన్ని మీకు అన్ని ఫ్రీగా వచ్చే ఏ అయినా సరే ఫ్రీనే, ఫ్రీగా వస్తే ఏది వదలదు స్పందన అయితే.
బ్యాగ్ ఎందుకు
సో చూస్తారు కదా ఫుడ్ ఎట్లుంది అనేసి మన వాళ్ళందరినీ తెలిసి అయితే వచ్చి సారీ కనుక్కొని అయితే
ఫోర్త్ రౌండ్ అన్నమాట.
అయ్యా ఎవరికి వాటర్ వేయలేదు కానీ ఆర్కే ఇస్తున్నాడు.
ప్రేమ ప్రేమ తిరిగొచ్చే.
నేను అప్పటి నుంచి నేను అడుగుతున్నాను, వచ్చినావా? అప్పటి నుంచి
అరే
మీ ఇంటికి వస్తే గిట్ల అన్నం పెడతావు, నీళ్ళు
చెప్పాలి ఎట్లుంది ఫుడ్?
Fantastic, mind blowing.
నిజంగా బాగుంది. ఎందుకు తెలుసా? నువ్వేమో సాస్ వేసి మేము వేసిన
Soya sauce.
ఏమి ఇట్లని చెప్తా, తినేది మొత్తం బొక్కలని తినేసి మళ్ళీ ఇట్లా నువ్వు చెప్పేట ఎట్లుంది?
పాపడాల కాడికి వెళ్ళి ఆ సాంబార్ దాకా అయితే మస్తు ఉంది, నిజంగా చెప్తున్నా. టేస్ట్ నేను ఏడ తెలియదు.
వాసన చూసి చెప్తారు ఖాళీ.
ఇగో ఏమి చికెన్ తినదు, బొక్కల గురించి చెప్పమంటుంది. నేను చెప్తే ఇప్పుడు చికెన్ కూడా మంచిగా ఉంది, కీమా చేసినట్టు చేసిన మస్తు ఉంది. అసలు ఏమేమి మసాలా వేసినావు చెప్తా వాళ్ళకి చెప్పు.
అదే వాళ్ళకి చెప్పదు, రివీల్ అయిపోతుంది అంత. ఏదో సాంబారు రైస్ దాని మీద మూసేయి, పాపడాలు ఏ కర్రీ. ఇగో అక్క చెప్పక్క, ఓ అక్క ఆగు, ఆగు, ఆగు. జరా. చెప్పక్క ఎట్లుంది చెప్పు, ఫై- ఎట్లుంది చెప్పు, ఫుడ్ ఎట్లుంది చెప్పు.
ఫిఫ్త్ టైం అంత బాగుందంటే అన్ని సార్లు తింటుంది.
ఆ, చూసి ఆ, ఇగో ఈ అక్క అయితే తలకాయ కిందికి వేసుకుంటే చెప్పది. ఈ అక్క లేదు ఇక్కడ ఫుడ్డే జరగది. ఇగో తలకాయ కిందికి. సో ఫైనల్గా చూస్తారు కదా, అందరు తిన్నంతసేపు తిన్నారు, తిన్నాక ఇట్లా అంటారు. ఆ, చెప్ప చూసినావా ఇట్లా ఉంటుంది ఇక్కడ కథ. ఇగో ఏమైతే
రెసిపీ రాసాం మేము మేము మామూలుగా చికెన్ వండుతారా, వండిన తర్వాత లాస్ట్ సోయా సాస్ నిమ్మకాయ పిండి అంతే.